Paris లో ప్రారంభమైన paralympics లో భారత్ రెండో రోజు పతకాల మోత మోగించింది. ప్రధానంగా షూటింగ్లో భారత షూటర్లు లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టిన విధానం భారత్ ఖాతాలో ఒక్కరోజే మూడు పతకాలు సాధించేలా చేసింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రధానంగా మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో డిఫెండింగ్ ఛాంపియన్, టోక్యో పారాలింపిక్స్లోనూ బంగారు పతకం సాధించిన Avani Lekhara మరోసారి చరిత్ర సృష్టించారు. Paris పారాలింపిక్స్లోనూ గోల్డ్ మెడల్ సాధించిన లేఖారా వరుసగా రెండు పారాలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ కొట్టిన తొలి భారతీయురాలిగా చరిత్ర సృష్టించారు. ఇక ఇదే విభాగంలో కాంస్య పతకము భారత్నే వరించింది. మోనా అగర్వాల్ కాంస్య పతకాన్ని కైవసం చేసుకున్నారు. ఒకే గేమ్లో భారత ఆటగాళ్లే గోల్డ్ అండ్ బ్రాంజ్ మెడల్స్ కైవసం చేసుకోవడం కూడా ఇదే తొలిసారి. ఇక పురుషుల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లోనూ భారత్ సత్తా చాటింది. టోక్యో పారాలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టిన మనీష్ నర్వాల్ ఈసారి కూడా అద్భుతంగా పోరాడి సిల్వర్ మెడల్ను కైవసం చేసుకున్నాడు. వరుసగా రెండు పారాలింపిక్స్లో మనీష్ పతకాన్ని గెలుచుకున్నాడు. ఇక భారత్కు నాలుగో పతకం అథ్లెటిక్స్లో రావడం విశేషం. మహిళల వంద మీటర్ల పరుగు పందెంలో భారత రన్నర్ ప్రీతి పాల్ మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. తద్వారా పారాలింపిక్స్లో పరుగు పందెంలో పతకం గెలిచిన తొలి భారత మహిళగా ప్రీతి పాల్ చరిత్ర సృష్టించారు. మొత్తంగా రెండో రోజు ఓ బంగారు పతకం, ఓ రజత పతకం, రెండు కాంస్య పతకాలతో భారత్ పతకాల పట్టికలో పదో స్థానానికి ఎగబాకింది.